Sangareddy జిల్లా మహబూబ్ సాగర్ చెరువు కట్టపై సందీప్ అనే కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఏడాదిగా సంగారెడ్డి టౌన్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. రివాల్వర్ తో కాల్చుకుని సందీప్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. నారాయణ్ ఖేడ్ నియోజకవర్గంలోని కల్హేర్ అతని స్వస్థలం. ఎస్పీ పరితోష్ పంకజ్ ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. అయితే ఘటనా స్థలం వద్దకు మీడియాని అనుమతించడం లేదు పోలీసులు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
Sangareddy జిల్లాలో ఓ పోలీస్ కానిస్టేబుల్ సూసైడ్ ఘటన కలకలం రేపుతుంది. ఈరోజు సాయంత్రం 4 గంటల ప్రాంతంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మహబూబ్ సాగర్ చెరువు కట్టపై సందీప్ అనే కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ఆ రివాల్వర్ తోటి, షార్ట్ రివాల్వర్ తోటి అయితే తన గుండె వైపు షూట్ చేసుకొని చనిపోయాడని అయితే మనకు సమాచారం అందుతుంది. ఏడాదిగా సంగారెడ్డి టౌన్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా సందీప్ విధులు నిర్వహిస్తున్నాడు. అయితే అసలు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటో దానిపై మాత్రం ఇంకా ఆ సమాచారం అయితే అందలేదు. కాసేపటి క్రితమే సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఘటనా స్థలానికి వెళ్లారు. అక్కడ ఘటనా స్థలంలో పోలీసులు కావచ్చు, అదేవిధంగా క్లూస్ టీం కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సందీప్కి ఎక్కడి నుంచి రివాల్వర్ వచ్చింది అనేది మాత్రం ఇప్పుడు మిస్టరీగా మారింది. అయితే సంగారెడ్డి టౌన్లో పనిచేసేటువంటి సందీప్ ఈరోజు మధ్యాహ్నం ఆ రివాల్వర్కి సంబంధించినటువంటి స్ట్రాంగ్ రూమ్ ఏదైతే ఉందో ఆ రూమ్కు సంబంధించినటువంటి లాకు రిసెప్షన్లో ఉంటుంది. అయితే రిసెప్షన్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ లంచ్కు వెళ్ళినటువంటి సమయంలో ఆ కీస్ని తీసుకొని ఆ రూమ్కి వెళ్ళి అక్కడ నుంచి షార్ట్ రివాల్వర్ తీసుకొని ఆ తర్వాత కట్టపై వచ్చి అయితే సూసైడ్ చేసుకున్నట్టయితే మనకు సమాచారం అందుతుంది. అసలు అయితే సందీప్ ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి దానిపై మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కాసేపటి క్రితమే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా సమాచారం అందించారు. జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్తో పాటు క్లూస్ టీమ్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ శాఖ అంతా కూడా అక్కడే ఉంది. మనం విజువల్స్లో చూసుకోవచ్చు. పోలీసులంతా కూడా మీడియాను కూడా అసలు కట్టవైపు ఎవరిని కూడా అనుమతించడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులంతా కూడా ఇక్కడే వచ్చేటువంటి వారిని కూడా తిరిగి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మామూలుగా సాయంత్రం వేళల్లో ఇక్కడ కట్టపై అందరూ కూడా వాకింగ్కు వస్తూ ఉంటారు. వాకింగ్ వచ్చేటువంటి క్రమంలో అందరూ కూడా ఈ రోజు సాయంత్రం లాగానే అందరూ వస్తుండడంతో మాత్రం ఈ ఘటన కావడంతో మాత్రం పోలీసులు ఎవరిని అనుమతించడం లేదు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అంబులెన్స్లో మృతదేహాన్ని అయితే తీసుకొస్తా ఉన్నారు. అసలు అయితే సందీప్ సంగారెడ్డి జిల్లా కల్హేర్ నియోజకవర్గం, గతేడాదే సందీప్ నూతనంగా కూడా పోలీస్ జాబ్ చేస్తూ ఉన్నాడు. అయితే సందీప్ ఆత్మహత్యకు గల కారణాలు అసలు అంటే కుటుంబ సమస్యలా, లేకపోతే వ్యక్తిగత సమస్యలా, ఏదైనా డిప్రెషన్లో ఉన్నాడా, లేకపోతే పోలీస్ శాఖలో ఏమన్నా వేధింపులు ఉన్నాయన్న దానిపై మాత్రం మిస్టరీగా ఉంది. ఘటనా స్థలంలో ఏమైనా సూసైడ్ లెటర్ లభించిందా అన్న దానిపై కూడా, ఒకవేళ సూసైడ్ లెటర్ లభిస్తే కనుక సందీప్ సూసైడ్పై మాత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. మనం మొత్తంగా చూసుకుంటే మాత్రం సందీప్ ఆత్మహత్య వ్యవహారం ఏదైతే ఉందో, గన్తో కాల్చుకున్నటువంటి ఆత్మహత్య వ్యవహారం ఏదైతే ఉందో అది మాత్రం మిస్టరీగా మారింది. అసలు సందీప్ ఆత్మహత్యకు గల కారణాలు ఏంటదన్న అన్న దానిపై మాత్రం ఇటు పోలీసులు కూడా ఆరా తీస్తున్నారు, కుటుంబ సభ్యులకు కూడా సమాచారం అందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం సందీప్ సూసైడ్ మిస్టరీ మాత్రం ఒక మిస్టరీగానే మారింది. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.